తెలంగాణలో పదేళ్ల విధ్వంసం సృష్టించింది కేసీఆర్, cm revanth reddy. తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy మంగళవారం నాడు హన్మకొండలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన కేసీఆర్పై విరుచుకుపడ్డారు. తెలంగాణలో పదేళ్లు విధ్వంసం సృష్టించింది కేసీఆర్ అని, అలాంటి వ్యక్తి మళ్లీ వచ్చి ఓట్లు అడుగుతున్నారని మండిపడ్డారు. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి తర్వాత కేసీఆర్లో మార్పు వస్తుందనుకున్నామని, రైతులకు క్షమాపణ చెప్పిన తర్వాతనే ఓట్లు అడుగుతారని భావించామని, కానీ అలా జరగలేదన్నారు. పైగా 3 నెలలకే తమ ప్రభుత్వం పడిపోతుందని కేసీఆర్ వ్యాఖ్యలు చేశారని రేవంత్ ఆగ్రహం వ్యక్తం చేశారు. 3 నెలల్లో మా ప్రభుత్వం పడిపోవడానికి, తాను సీఎం పదవి నుంచి దిగిపోవడానికి అంత అల్లాటప్పగా రాలేదని ముఖ్యమంత్రి revanth reddy అన్నారు. తెలంగాణ ఉద్యమం పేరు చెప్పి పిల్లలను చంపి తానేమీ పదవిలోకి రాలేదని ఎత్తిపొడిచారు. తెలంగాణకు నరేంద్ర మోదీ ప్రభుత్వం చేసిందేమీ లేదన్నారు. విభజన చట్టంలోనే యూపీఏ ప్రభుత్వం తెలంగాణకు భారీ పరిశ్రమలు ఇచ్చిందని, కాజీపేట్ కోచ్ ఫ్యాక్టరీని నిర్మించాలని చెప్పిందని, బయ్యారంలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని చెప్పిందని రేవంత్ గుర్తు చేశారు. హైదరాబాద్కు ఐటీఆర్ ప్రాజెక్టు కూడా యూపీఏ ప్రభుత్వం మంజూరు చేసినట్లు ఆయన చెప్పారు. కానీ విభజన చట్టంలోని హామీలను మోదీ ప్రభుత్వం నెరవేర్చలేదన్నారు. తెలంగాణకు రావాల్సిన నిధులను మోదీ గుజరాత్కు తరలించారని cm revanth reddy ఆరోపించారు.